రైట్గా బులెటిన్లో Breaking News చూస్తున్నాం. హీరో అల్లు అర్జున్ ను పోలీసులు నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. Sandhya Theater వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో చిక్కడపల్లి పోలీసులు బన్నీని అరెస్టు చేశారు. అక్కడ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో 2 గంటల పాటు ప్రశ్నించి స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. ప్రత్యక్ష సాక్షి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా బన్నీని విచారించారు. ఆ తర్వాత బన్నీని గాంధీ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత నాంపల్లి కోర్టుకు అల్లు అర్జున్ తరలించి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ప్రస్తుతం న్యాయస్థానంలో వాదనలు కొనసాగుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
Yes, thank you Yamini. మొత్తానికి ఏదైతే Allu Arjun Arrest ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సంచలనం సృష్టించిందని చెప్పొచ్చు. ఏదైతే పుష్ప సినిమా అప్పుడు బెనిఫిట్ షో రిలీజ్ సమయంలోని ఏదైతే తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది, అలాగే మరొక పక్క బాలుడు కూడా తీవ్రంగా గాయపడి ఇప్పటికీ ఏదైతే హాస్పిటల్లోనే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే Sandhya Theater అలాగే అల్లు అర్జున్ పై కేసులు అయితే నమోదైనాయి. ముఖ్యంగా అల్లు అర్జున్ పై BNS 118, 105, 3/5 read with కింద కేసులు అయితే నమోదైనాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం ఏదైతే అల్లు అర్జున్ తన నివాసంలో చిక్కడపల్లి పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి నేరుగా చిక్కడపల్లి పిఎస్కి అయితే తరలించారు. చిక్కడపల్లి పిఎస్లో 2 గంటల పాటు అల్లు అర్జున్ అయితే విచారించి అల్లు అర్జున్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ముఖ్యంగా అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు ఇచ్చిన ఏదైతే స్టేట్మెంట్ ప్రకారం అల్లు అర్జున్ అయితే ప్రస్తుతం ఏదైతే చిక్కడపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారో, అలాగే మరొక పక్క 2 గంటల పాటు అల్లు అర్జున్ని పూర్తిగా విచారించి అక్కడి నుంచి నేరుగా గాంధీ ఆసుపత్రికి అయితే తరలించారు. గాంధీ ఆసుపత్రిలో కూడా వైద్య పరీక్షలు అయితే నిర్వహించారు. వైద్య పరీక్షలు నిర్వహించిన సమయంలో కూడా అంతా నార్మల్గానే ఉన్న సమయంలోనే ఏదైతే అల్లు అర్జున్ అక్కడి నుంచి నేరుగా నాంపల్లి కోర్టుకు అయితే తీసుకొచ్చారు. ప్రస్తుతం నాంపల్లి కోర్టులోని అల్లు అర్జున్ అయితే మెజిస్ట్రేట్ ముందైతే హాజరుపరిచారు. ప్రస్తుతం వాదనలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, నాంపల్లి కోర్టు దగ్గర పూర్తిగా పోలీసులు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. అలాగే మరొక పక్క ఏదైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా భారీ ఎత్తున నాంపల్లి కోర్టుకు అయితే రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ రోప్స్ అలాగే బ్యారిగేట్లతోని ఆ పోలీసులు అందరినీ అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. అలాగే మరొక పక్క ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ కూడా ఇక్కడికైతే చేరుకోవడం జరిగింది. అసలు ఏదైతే ఈ కేసు ముఖ్యంగా మొదటగా ఏదైతే Sandhya Theater ఓనర్స్ అలాగే అల్లు అర్జున్ పై అయితే నమోదైంది. ముఖ్యంగా ఏదైతే pushpa2 cinema release సమయంలోని ఏదైతే అల్లు అర్జున్ చెప్పకుండా సంధ్యా థియేటర్కి రావడం, అది కూడా బెనిఫిట్ షోకి రావడం కరెక్ట్ కాదంటూ కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. అలాగే ఎప్పుడైతే అల్లు అర్జున్ వచ్చాడో అదే సమయంలోని pushpa2 cinema release సమయంలోని అక్కడికి భారీగా అభిమానులు అయితే చేరుకున్నారు. భారీగా అభిమానులు చేరుకున్న నేపథ్యంలోని అల్లు అర్జున్ వచ్చిన సమయంలో ఒక్కసారిగా ఏదైతే అభిమానులు అందరూ గేట్లు తోసుకుంటూ కూడా అల్లు అర్జున్ చూడడానికి అయితే ఎగ్గిపడ్డారు. ఈ నేపథ్యంలో అక్కడ ఒక తొక్కిసలాట అయితే చోటు చేసుకుంది. ఈ తొక్కిసలాటలోని ఒక మహిళ కింద పడిపోవడం, అలాగే మహిళకు సంబంధించిన ఒక బాలుడు కూడా కింద పడిపోయాడు. ఆ నేపథ్యంలోనే వెంటనే పోలీసులు అప్రమత్తమై ఆ మహిళను ఆసుపత్రికి అయితే తీసుకెళ్లారు. కానీ ఆసుపత్రికి తీసుకెళ్లిన సమయం కంటే ముందే మహిళ అక్కడైతే మృతి చెందిందంటూ కూడా డాక్టర్లు నిర్ధారించారు. డాక్టర్లు నిర్ధారించిన తర్వాత ఏదైతే బాలుని మాత్రం కిమ్స్ హాస్పిటల్లో చేర్పించారు. ప్రస్తుతం బాలుడి పరిస్థితి కూడా విషమంగానే ఉంది. ఈ నేపథ్యంలోనే పోలీసులు దీనిపై స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని మొదటగానే భావించారు. ఏదైతే ఎప్పుడైతే దీనిపై కేసు నమోదు చేశారు అప్పటి నుంచి కూడా వరుసగా హైకోర్టులో పిటిషన్స్ అయితే దాఖలవుతున్నాయి. ఒక పక్క ఏదైతే సంధ్యా థియేటర్కి సంబంధించిన ఓనర్స్ కూడా హైకోర్టును ఆశ్రయించారు. ముఖ్యంగా అల్లు అర్జున్కి సంబంధించి ఏదైతే తను వస్తున్న విషయం తమకు తెలియదని, తమపై కేసు మోపేది కరెక్ట్ కాదంటూ అది క్వాష్ చేయాలంటూ కూడా హైకోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాత అల్లు అర్జున్పై కేసు నమోదైన తర్వాత కూడా అల్లు అర్జున్ కూడా హైకోర్టును అయితే ఆశ్రయించారు. తనపై నమోదైన కేసుని క్వాష్ చేయాలంటూ కూడా హైకోర్టును అయితే ఆశ్రయించారు. కానీ ప్రస్తుతం ఈ రోజు మటుకు ఏదైతే hyderabad కమిషనర్ సివి ఆనంద్ కూడా దీన్ని నిర్ధారించారు. అల్లు అర్జున్ అరెస్టు తప్పదంటూ కూడా ఆయన అయితే నిర్ధారించారు. ఎందుకంటే ఒక మహిళ చనిపోవడానికి ముఖ్య కారకమైన అల్లు అర్జునే కారకం అంటూ కూడా ఇప్పటికే పోలీసులు తెలిపిన నేపథ్యంలోనే ఖచ్చితంగా అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారని 2 రోజుల క్రితమే పోలీసులు కూడా ఒక నోట్ అయితే విడుదల చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం అల్లు అర్జున్ అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే మరొక పక్క ఏదైతే ఎప్పుడైతే అల్లు అర్జున్ అదుపులోకి తీసుకున్నారో వెంటనే అల్లు అర్జున్ లీగల్ టీం కూడా ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ చేసింది. ఇమీడియట్ గా ఏదైతే హైకోర్టును అయితే ఆశ్రయించారో హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసి ముఖ్యంగా ఏదైతే ఆ పిటిషన్ క్వాష్ చేయాలంటూ కూడా అల్లు అర్జున్ పై నమోదైన కేసుకు సంబంధించి క్వాష్ చేయాలంటూ కూడా లంచ్ మోషన్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. కానీ దీనికి సంబంధించి హైకోర్టు కూడా కొద్దిగా సీరియస్గానే తీసుకుంది. ముఖ్యంగా లంచ్ మోషన్ పిటిషన్ వేసి అత్యవసరంగా ఈ కేసు విచారించాలంటూ కూడా హైకోర్టులో వేసిన నేపథ్యంలోనే ప్రస్తుతం హైకోర్టు కూడా దీన్ని సీరియస్గా తీసుకుంది. అలాగే మరొక పక్క ఈ కేసుకు సంబంధించి మరికొద్ది సేపట్లో హైకోర్టులో కూడా క్వాష్ పిటిషన్ పై విచారణ అయితే కొనసాగనుంది. కానీ నాంపల్లి కోర్టులో మాత్రం ఈలోపే ఏదైతే అల్లు అర్జున్కి రిమాండ్ విధించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే 4 గంటల సమయంలోనే నాంపల్లి కోర్టు అయితే క్లోజ్ అవుతుంది. ముఖ్యంగా ఏదైతే ఈలోపే దీనికి సంబంధించి తీర్పు వెలువడించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే అల్లు అర్జున్కి సంబంధించి మెజిస్ట్రేట్ ముందు అయితే హాజరుపరిచారు. మెజిస్ట్రేషన్ ఈ కేసుకు సంబంధించి మెజిస్ట్రేట్ కూడా పూర్తి వివరాలు అయితే ప్రస్తుతం విచారిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడు 14 రోజులు రిమాండ్ పడే అవకాశం అయితే ఉంది. 14 రోజులు రిమాండ్ పడితే కనుక అల్లు అర్జున్ నాంపల్లి కోర్టు నుంచి నేరుగా ఏదైతే చంచల్గూడ జైలుకి అయితే తీసుకెళ్లే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం నాంపల్లి కోర్టు దగ్గర పరిస్థితి అయితే చూడొచ్చు. ఇక్కడ ఇటు ఫ్యాన్స్ కావచ్చు, అలాగే మరొక పక్క అభిమానులు అందరూ కూడా ఇక్కడికైతే చేరుకున్నారు. ఇక్కడ కొద్ది ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంటుందనే నేపథ్యంలో కూడా పోలీసులు ముందస్తుగా ఏదైతే ఏర్పాట్లు అయితే చేశారో, ముఖ్యంగా రోప్స్ అలాగే బ్యారిగేట్లను ఏర్పాటు చేసి ఇక్కడ ఏదైతే ప్రస్తుతం భద్రత అయితే ఏర్పాటు చేశారో. ఇక్కడ నుంచి ఏదైతే ఇప్పుడు నాంపల్లి కోర్టులను వచ్చిన తీర్పు ప్రకారం చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ ఖచ్చితంగా 14 రోజులు రిమాండ్ పడే అవకాశం అవుతుంది. ఆ రిమాండ్ పడితే కనుక ఇక్కడ నుంచి నేరుగా చంచల్గూడ జైలుకి అయితే తీసుకెళ్తారు. ఈలోపు ఎటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు కూడా ఇక్కడ భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఇటు మరొక పక్క ఇప్పటికే అల్లు అర్జున్ ఇంటికి కూడా Chiranjeevi దంపతులు అయితే చేరుకున్నారు. ముఖ్యంగా అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి ఏదైతే భార్య స్నేహారెడ్డిని అడిగి అయితే తెలుసుకున్నారు. అలాగే మరొక పక్క నాంపల్లి కోర్టు కూడా కొద్దిసేపటి క్రితమే అల్లు అరవింద్ కూడా చేరుకున్నారు. అల్లు అరవింద్ వెహికల్ మాత్రమే లోపలికైతే అనుమతించారు. ప్రస్తుతం ఏదైతే నాంపల్లి కోర్టు దగ్గర ఏదైతే పూర్తిగా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంటుందనేది చెప్పొచ్చు యామిని.
అయితే ఇంకో విధంగా చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ Arrest పైన ఇటు రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ఇందులో ఈ విషయంలో చట్టం తన పని తాను చేసుకొని పోతుంది, ఈ విషయంలో ఎలాంటి జోక్యం కూడా లేదు. అదేవిధంగా మోహన్ బాబు విషయంలో కూడా కోర్టులో ఉత్తర్వులు అయితే ఉన్నాయని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
ఎస్ యామిని, మొత్తానికి ఏదైతే Allu Arjun Arrest తర్వాత వరుసగా రాజకీయ నాయకులు కూడా స్పందిస్తున్నారు. అలాగే మరొక పక్క సీఎం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ముఖ్యంగా అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి ఏదైతే చట్టం తన పని తాను చేసుకుంటుందంటూ కూడా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి అయితే చెప్పారు. ఇదే తరహాలోని మోహన్ బాబు విషయంలో కూడా చట్టం తన పని తాను చేసుకుంటుందో అంటూ కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అయితే వ్యాఖ్యానించడం జరిగింది. అలాగే మరొక పక్క బండి సంజయ్ కూడా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారనే చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఏదైతే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం సరికాదంటూ కూడా బండి సంజయ్ కూడా వ్యాఖ్యానించారు. అలాగే మరొక పక్క సీఎం రేవంత్ రెడ్డి కూడా ఆ చట్టం తన పని తాను చేసుకుంటుందంటూ కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి కూడా ప్రకటించడం జరిగింది. అసలు ముఖ్యంగా అల్లు అర్జున్ ఈ కేసుకు సంబంధించి కీలకమైన వ్యక్తిగా ఈ కేసులో మారిపోయారు. ఎందుకంటే ముఖ్యంగా Sandhya Theater సమయంలోని ఏదైతే అల్లు అర్జున్ కనుక ముందస్తు సమాచారం ఇచ్చుంటే ఇలాంటి సంఘటనలు అసలు జరిగే అవకాశమే ఉండేది కాదు. ఎందుకంటే ముఖ్యంగా పోలీసులు ఒక విఐపీలు కావచ్చు, వివిఐపీలు కావచ్చు, లేదా ఎంఐపీలు వ్యక్తులు లాంటివి వస్తుంటే ఖచ్చితంగా భద్రత అయితే ఏర్పాటు చేస్తారు. కానీ అల్లు అర్జున్ వచ్చే విషయం ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడంతో ఇలాంటి సంఘటన జరిగిందంటూ కూడా పోలీసులు అయితే వ్యాఖ్యానిస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే ఈ కేసుపై ఇప్పటికే పోలీసు అధికారులు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. అలాగే మరొక పక్క ప్రత్యక్ష సాక్షులు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారమే అల్లు అర్జున్ అరెస్ట్ చేశామంటూ కూడా ఇటు పోలీసులు అయితే చెప్తున్నారు. వాస్తవంగా చూసుకున్నట్టయితే ఈ కేసులోని మొదటగా Sandhya Theater ఓనర్స్ కూడా ఏదైతే కేసు నమోదు చేసిన సమయంలో కూడా వాళ్ళైతే హైకోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాత అల్లు అర్జున్ పై కూడా కేసు నమోదైంది. అసలు అల్లు అర్జున్ పై నమోదైన కేసును చూసుకున్నట్టయితే BNS 118 అలాగే మరొక పక్క 105 3/5 రెడ్ విత్ కింద కేసు అయితే నమోదు చేశారు. ఈ కేసులోని సుమారు 10 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ముఖ్యంగా లా ప్రకారం చూసుకుంటే 7 ఏళ్లు లోపు జైలు శిక్ష పడే అవకాశం ఉంటే కనుక ఖచ్చితంగా 41 CrPC నోటీసులు ఇచ్చైతే విచారిస్తారు. కానీ ఈ కేసులో 10 ఏళ్ల లోపు 10 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉన్న నేపథ్యంలోని ఖచ్చితంగా రిమాండ్ చేయాలనే ఉందంటూ కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. అలాగే మరొక పక్క ప్రస్తుతం నాంపల్లి కోర్టులో కూడా వాదనలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్క హైకోర్టులో కూడా ఏదైతే క్వాష్ పిటిషన్ పై విచారణ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ అవుతారా లేదా అనేది అయితే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇటు రెండు తెలుగు రాష్ట్రాలను కాదు, ముఖ్యంగా భారతదేశం మొత్తం కూడా ప్రస్తుతం అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారా లేదా అనేది అయితే చూస్తుంది. అసలు హీరోల ఏదైతే వరల్డ్ వైడ్ కూడా అల్లు అర్జున్ ఒక ఐకానిక్ స్టార్ అనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఇంత పెద్ద హీరోని అరెస్ట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ముందస్తు ఏదైతే నోటీసులు లాంటివి ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే అభిమానులు అయితే సూచిస్తున్నారు. కానీ ఈ కేసులోనే ఒక మహిళ మరణానికి కారణమైన వ్యక్తిగా అల్లు అర్జున్ అయితే ప్రస్తుతం ఉన్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా చాలా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని అల్లు అర్జున్ అరెస్ట్ చేసేందుకు కూడా పూర్తిగా రిమాండ్ రిపోర్ట్ కూడా రెడీ చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం నాంపల్లి కోర్టులో కూడా విచారణ కొనసాగుతుంది. విచారణ తదనంతరం అల్లు అర్జున్ రిమాండ్ చేస్తారా లేదంటే బెయిల్ వస్తుందనేది అయితే మనం వేచి చూడాలి. Yamini.
Right, thank you. Hero Allu Arjun ను పోలీసులు నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. Sandhya Theater వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో చిక్కడపల్లి పోలీసులు బన్నీని అరెస్ట్ చేశారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో 2 గంటల పాటు ప్రశ్నించి స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. ప్రత్యక్ష సాక్షి ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా బన్నీని విచారించారు. తర్వాత బన్నీని గాంధీ ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించారు. వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత నాంపల్లి కోర్టుకు అల్లు అర్జున్ను తరలించి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. ప్రస్తుతం న్యాయస్థానంలో వాదనలు కొనసాగుతున్నాయి. అల్లు.